ఏం చేస్తున్నారో తెలియదు. ప్రతి దానికి ఆవేశం. ఆవేశంలో తప్పులు చేసిన తర్వాత లోపలికి వెళ్ళి అనుభవించే శిక్షాకాలంలో మార్చేది ఎవరో? ఈరోజు పోలీసు వ్యవస్థ కూడా అండి, ఈరోజు డ్రగ్స్ పేరట, రకరకాల మాఫియాల పేరట యువత తప్పుదారి పడుతున్నప్పుడు వాళ్ళు పిలిపించి ఏం చేస్తారో తెలుసా? కౌన్సిలింగ్. మీరు మారాలయ్యా, మీ బ్రతుకులు పాడైపోతాయని ఒక చట్టం కౌన్సిలింగ్ చేయడానికి సిద్ధపడుతుందే. కానీ దేవుడు కూడా ప్రారంభంలో ఈ చట్టాలు చెయ్యక ముందు ఈ నరసమాజాన్ని మార్చడానికి తన మాట, ఆ మాట ఎవరిదో తెలుసా? The word of Jesus Christ, యేసు క్రీస్తు వారి మాట ఈ నరసమాజాన్ని సంస్కరించడానికి బయటకు వచ్చింది ఆ నోటంబడ మాట. ఏమండి, ఒక వ్యభిచారమందు రెడ్ హ్యాండెడ్గా పట్టబడిన స్త్రీని చూస్తే మీరే దృష్టితో చూస్తారో చెప్పండి? శీలం పోయింది అది, పత్తిత్త ఏమంటాం మనమైతే? మనల్ని కానీ న్యాయమూర్తులుగా కూర్చోబెడితే పైనుంచి కింద వరకు చూస్తాం, అక్కడేదో మనం ఏదో ఉత్తముల్లాగా నెంబర్ వన్ గురువెంద గింజలం మనం, అవునా? కానీ చూసేమంటాం? అమ్మ అంటామా? ఏమే కళ్ళు నెత్తుకొచ్చాయా, బరితెగించి తప్పులు చేస్తున్నావా? అదే కదా ఈరోజు సమాజం నుంచి నోటు నుంచి వచ్చే మాట. కానీ నా యేసు ప్రభు ఏం మాట అన్నాడు తెలుసా? ఇలా పైకెత్తి చూడగానే అమ్మా.
జయ హో జయ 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 హో జయ హో జయ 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 హో. వచ్చాడు వచ్చాడు రక్షకుడు వచ్చాడు, రక్షించేది ఇతడేరా. ప్రజల కొరకు పుట్టాడు, ప్రజల మధ్య ఉన్నాడు, ప్రాణాన్ని చిందితడేరా. ఏది ఆశించని ప్రజాసేవకుడు, పైసలు ఆశించని రోగుల వైద్యుడితడు. పాపినైన రోగినైన బాగు చేయును, ప్రతి పాపికై పవిత్రమైన రక్తమిచ్చెను. వచ్చాడు వచ్చాడు రక్షకుడు వచ్చాడు, రక్షించేది ఇతడేరా. ప్రజల కొరకు పుట్టాడు, ప్రజల మధ్య ఉన్నాడు, ప్రాణాన్ని చిందితడేరా.
వర్డ్ ఆఫ్ జీసస్ క్రైస్ట్, యేసు క్రీస్తు వారి మాట ఈ నర సమాజాన్ని సంస్కరించడానికి బయటకు వచ్చింది ఆ నోటంబడ మాట. ఏమండి, ఒక తప్పు చేసిన వ్యక్తులు ఒక తల్లిని చూడగలుగుతున్నాడండి. ఏంటండి ఆయన గొప్ప మనస్తత్వం, ఏంటండి ఆయన మంచి మనస్సాక్షి. తప్పు చేసిన వాడిని చేర్చుకొని మార్చాలనుకునేవాడు. That is Christianity. Christianity అంటే మతం మార్చేది కాదు, మనసును మార్చేది క్రైస్తవ్యం. అది తెలియాలి ఈ సమాజానికి.
నరసమాజాన్ని సంస్కరించేది ఏది? విశ్వరాజ్యాంగమైన బైబిల్. దేవుడు పలికిన మాట, క్రీస్తు నోటి వెంబడి వచ్చిన అక్షర రూపంలో దాల్చిన మాట, అదే ఈ సమాజానికి శిరోధార్యం.